అధ్యక్ష, ఎ- ఎక్కడ ఇబ్బంది వస్తుంది అధ్యక్ష?
ఇది అయిపోయింది తర్వాత మినిస్టర్ గారు అయిపోయిన తర్వాత
అధ్యక్ష.
చెప్పండి.
ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైజ్ చేసేటువంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష.
వాకౌట్ ఎవరు చేశారు? వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగల, వాకౌట్ వాక్ సభను వాయిదా వేయడం జరిగింది తప్ప వాకౌట్ చేయలేదండి.
వాకౌట్ చేశారు అధ్యక్ష. మీ- మీరు క్లో- అధ్యక్ష అధ్యక్ష వన్ సబ్మిషన్. మీరు వాయిదా వేశారు అదే ఇష్యూ మీద. వాయిదా ఏ దేనికి వేశారు అధ్యక్ష? వాయిదా ఎంచేతంటే వాడు వచ్చి వెళ్ళ ఉన్నారు కాబట్టి దాన్ని కండెమ్ చేయడానికి మీరు వేశారు. వేసిన తర్వాత వాయిదా పడింది, మళ్ళీ వచ్చారు. మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్టన్నట్టుగా మళ్ళీ మొదలెడితే ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అధ్యక్ష? రెండో రెండో విషయం అధ్యక్ష, ఏదైతే ఉందో వాళ్ళ అధికారంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో ఒక పాలసీ, అధికారంలో లేనప్పుడు ఒక పాలసీ. ఎంచేతంటే ఇటువంటి ఇష్యూ ఎంచేత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది. అంద ఆనాడు కూడా ప్రైవేటైజ్ చేస్తానంటే ప్రైవేటైజ్ చేయడానికి ఉద్ద- ఒప్పుకోలేదు వాజ్పేయి గారు ప్ర- ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజు కూడా Chandrababu నాయుడు గారు ఒప్పుకోలేదు, మా పార్టీ ఒప్పుకోలేదు, కూ- కూటమి కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదని చాలా క్లియర్గా చెప్తే దీని ఇష్యూని కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు, ఇష్యూ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు
మినిట్ అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఎక్కడొస్తుందంటే గత ప్రభుత్వంలో అఖిలపక్షం తీసుకెళ్ళి మీరు ప్రెజర్ పెడదామని అంటే ఆ రోజు మాకు ఆ బలం ఉంది, ఆ శక్తి ఉంది, అందుకే అఖిలపక్షం తీసుకెళ్ళలేదని చెప్పి అపోజిషన్ లీడర్ గారు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు ఏదో లక్షల మంది సభ పెట్టి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అది చెప్పారు. అవేళ ప్రధానమంత్రి గారు ఏమైనా స్పందించారా, లేకపోతే ఆపుతామని చెప్పారా? ఎందుకు ఆగలేదు అది? మేము ఆ రోజు మీకు శక్తి ఉన్నా లేకపోయినా సరే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. ఇది ఆంధ్రుల మనోభావాలకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, దీన్ని విడిచిపెట్టడానికి వీలు లేదని చెప్పి చాలా రిక్వెస్ట్లు చేశాం అధ్యక్ష. ఇంకా దీని లోనికి పోతే చాలా వస్తాయి, అవన్నీ పక్కన పెట్టండి. దీనికి అధ్యక్ష, దీనికి తీర్మానం తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది? తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది? ఆ ప్రయత్నం ఏదైనా జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ జరగదు, జరగదు, జరగదు.
ప్లీజ్.
దానికి దానికి Chandrababu నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలోకి రావడానికి, లాభాల్లో రావడానికి ఇంటర్నల్గా వాళ్ళు పనిచేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో వారు సహకరించాలి. ఎక్కడ ఇంటర్ఫీర్ అవ్వాలో అక్కడ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీర్మానాలు చేయవలసిన అవసరం లేదు, మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, స్టీల్ ప్లాంట్ కార్మికులకి అందరికీ తెలియజేస్తున్నాం.
ఓకే ప్లీజ్. ఇంకొద్దు ఇంకొద్దు కూర్చో. Question number one three six three four minister for revenue revenue minister గారు రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు
అబ్బా, Thank you అధ్యక్ష.
రెవెన్యూ మినిస్టర్ గారు.
సభ్యులు అడిగిన ప్రశ్న ఏ ప్రశ్నకు అధ్యక్ష? అవునండి, కొన్ని గ్రామాల్లో ఇటీవల రీసర్వే పనులలో సాంకేతిక సమస్యల కారణంగా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. బి ప్రశ్నకు అధ్యక్ష, రీ రీసర్వే స్థితితో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి రికార్డులను డిజిటల్ రూపంలో ఉన్నాయి. సి ప్రశ్నకు అధ్యక్ష, ఈ విషయం పరిశీలనలో ఉంది. డి ప్రశ్నకు అధ్యక్ష, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. Thank you అధ్యక్ష.
ఇంకొద్దు ఇంకొద్దు రాంభూపాల్ రెడ్డి గారు.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద దాదాపు ఆరు వేల గ్రామాల్లో రీసర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష. రీసర్వే చేసిన గ్రామాల్లో తర్వాత అనేక రకాలైన రైతుల మధ్య కానీ లేకుంటే కుటుంబాల మధ్య, అదేవిధంగా ప్రభుత్వానికి రైతుల మధ్య అనేక వేల ఫిర్యాదులు, వివాదాలు రావడం జరిగింది అధ్యక్ష. దీనికి తోడు రైతులు ఏ ఏ గ్రామాల్లో అయితే సర్వే రీసర్వే చేశారో ఆ గ్రామాల్లో రైతులకు సంబంధించిన వన్ వి కానీ అడంగల్ కానీ రాలేని పరిస్థితి. దీంతో ఏమైంది అధ్యక్ష, ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు ఆరు వేల గ్రామాల్లో ఉండే లక్షలాది మంది రైతులు కోల్పోవడం జరుగుతుంది. అమ్మకాలు, కొనుగోలు లేవు. అదేవిధంగా బ్యాంకుల్లో కూడా క్రాప్ లోన్స్ రెన్యువల్ చేసే పరిస్థితి లేకుండా పోయింది అధ్యక్ష. అంటే కొన్ని ప్రాంతాల్లో తహసీల్దార్లు కూడా మానవతా దృక్పథం ఉండే వాళ్ళు మాన్యువల్ అడంగలు ఇస్తున్నారు. కొంతమంది అయితే మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేవు కాబట్టి వాటిని ఆపివేయడం జరుగుతుంది అధ్యక్ష. అంటే ఈ రీసర్వే వలన, అంతేకాకుండా పాస్బుక్ల వలన కేవలం ఏడు వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం దుర్వినియోగం చేయడం అధ్యక్ష. దాంతోపాటు ఏమన్నా దీనివల్ల ఏదైనా ఒక పథకాన్ని ప్రారంభించేటప్పుడు దీనివల్ల దీని తర్వాత వచ్చే పరిణామ దుష్పరిణామాలు ఏమన్నా ఉన్నాయని చెప్పి ఆలోచించుకోకుండా ఏమాత్రం ముందు చూపు లేకుండా ఈ రీసర్వే కార్యక్రమాన్ని చేపట్టినందువలన లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రభుత్వ ప్రాయోజిత పథకాలన్నీ కూడా రైతులకు అందే విధంగా పాత పాత సర్వే నెంబర్లు ఏమున్నాయో ఆ పద్ధతిని పునరుద్ధరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు ఈ పథకంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం దుర్వినియోగమైంది.
ప్లీజ్
అంతేకాకుండా పాస్బుక్ల పైన భూమి అనే సెంటిమెంట్ అధ్యక్ష. మా తాత ముత్తాతలు సంపాదించిన భూములకు ఎవరో ముఖ్యమంత్రుల పేర్లో, ప్రధానమంత్రుల పేర్లో, వేయడం అనేది చాలా అన్యాయం అధ్యక్ష. ఆ దాన్ని రద్దు చేస్తున్నారా? అంతేకాకుండా మా భూములలో మా ఫోటోలు కానీ మేము వేసుకోము అధ్యక్ష. ఇదో ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, రాజులు చక్రవర్తులు కాదు అధ్యక్ష. ఆ సర్వే రాళ్ల పైన ముఖ్యమంత్రుల ఫోటోలు వేయడం అనేది ఎంత దుర్మార్గం అధ్యక్ష. ఇవన్నీ వీటన్నిటిపైన కూడా ఎంత ఖర్చు చేశారు దీనిపైన?
Please please
రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం ఒక సత్వర నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి చేస్తారు అధ్యక్ష.
Tirumala Naidu గారు.
అధ్యక్ష, ఈ రీసర్వే వల్ల గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్వాహకం వల్ల చాలామంది రైతులు అధ్యక్ష ఉండాల్సినటువంటి భూమి కంటే తక్కువ వాడడం, కొంతమందికి ఎక్కువ వాడడం ఉంది అధ్యక్ష. ఎక్కువ వచ్చినటువంటి రైతులేమో చెప్పడం లేదు అధ్యక్ష. తక్కువ వచ్చిన వాళ్ళేమో ఈ రోజు వరకు collector office, M R O office, R D O office చుట్టూ తిరుగుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష, దీనికి వెంటనే ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈ రీసర్వే సంబంధించి గ్రామ గ్రామాన అవేర్నెస్ క్యాంపులు నిర్వహించి ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపాలని మీ ద్వారా అడుగుతున్నాను.
ఓకే మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చాలా బిజినెస్ ఉందండి, సప్లిమెంటరీలు ఏమి లేవు, కూర్చోండి, సూటిగా చెప్పండి.
మెట్ట భూమి పల్లంగా చూపిస్తుంది, పల్లం మెట్టగా చూపిస్తుంది. ఎకరం ఉంటే ఎకరన్నర ఇంకో సెంట్లు అదనంగా చూపిస్తుంది. దాంతో వాళ్ళ సంక్షేమ పథకాలు కూడా కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. ఇలాంటి విషయాలు రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే ప్రజలకి అర్థం కాదు. అందువల్ల నా డాక్యుమెంటు ప్రకారంగా ఆన్లైన్లో ఉండాలి, నా డాక్యుమెంట్కి భిన్నంగా ఆన్లైన్ సమాచారం చూపుతుంది. దీంతో ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. ప్రజలు ఆ ఎంఆర్ఓ చుట్టూ తిరగలేక, నేను కూడా ఎన్నో సమస్య పెట్టుకెళ్ళా, ఒక్క సమస్య కూడా ఎంఆర్ఓ ఆఫీస్ పరిష్కారం చేయలేదు. అందువల్ల మీరు ఈ సర్వేలా ఆ సర్వేలా ఈ సర్వే ఏ పేర్లు పెడతారని అదనం. నా డాక్యుమెంట్ ప్రకారంగా నా భూమి ఆన్లైన్లో చూపించాలి, ఇది ప్రజల కోరిక. దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి.
మంత్రి గారు.
Thank you speaker sir. గౌరవ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి గారు, బిటి నాయుడు గారు, అలాగే వెంకటేశ్వర గారు అడిగిన ప్రశ్నలకు అధ్యక్ష. అధ్యక్ష, భూముల సర్వే పేరుతో ప్రజాధనం అంతా కూడా దోచుకోవడానికి గత ప్రభుత్వం అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వం పెద్ద కుట్ర పన్నారు అధ్యక్ష. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద అధ్యక్ష అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రీసర్వే చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు ప్రణాళికాబద్ధంగా చేస్తున్నట్టు జగన్ గొప్పలు చెప్తున్నారు అధ్యక్ష. చేతల్లో మాత్రం శూన్యం అధ్యక్ష. గత వందేళ్ళలో ఎక్కడ జరిగిన విధంగా అతిపెద్ద సర్వేని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఊదరగొట్టేశారు అధ్యక్ష. అధ్యక్ష, continuous operating reference systems, cars, drones లాంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వాడుతూ మేము ఈ సర్వే చేస్తున్నామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, భారత ప్రభుత్వం యొక్క డిజిటల్ ఇండియా భూ రికార్డు ఆధునీకరణ కార్యక్రమం భాగంగా రీసర్వే ప్రాజెక్ట్ అధ్యక్ష ఇరవై ఇరవైలో అప్పటి వైసీపీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది అధ్యక్ష. కాకపోతే ఇదేం కొత్త కాదు అధ్యక్ష. గత ప్రభుత్వాలు కూడా భూధార్ అనే కార్యక్రమం అట్లా డిజిటలైజేషన్ చేసి తప్పకుండా రాబోయే రోజులకు అనుగుణంగా ఈ డిజిటలైజేషన్ ఉండాలని చెప్పే లక్ష్యంతో గత ప్రభుత్వం కూడా చేసే అధ్యక్ష. కాకపోతే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష ఈ విధానాన్ని రీసర్వేలో కరెక్ట్గా పాటించలేదు అధ్యక్ష. రీసర్వే అడ్డం పెట్టుకుని వారి పార్టీ ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టాలి, ఎవరైతే వేరే పార్టీలో ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బంది ఇబ్బంది పెట్టాలా, వాళ్ళ అనుయాయులు బాగుపడాలని చెప్పే లక్ష్యంతోనే ఈ రీసర్వే జరిగింది తప్ప ఎక్కడ కూడా పేద రైతులకి వస్తున్నామండి, పేద రైతులకి మంచి జరగాలని ఎక్కడ ఎక్కడ లేదక్క అధ్యక్ష. ఎక్కడ కూడా రీసర్వే జరిగితే అక్కడ భూము యజమానులకి వాళ్ళ హక్కు పత్రాలు పరిశీలించలేదు. ఎప్పుడైనా మన సర్వే పిలిస్తే అధ్యక్ష చుట్టుపక్కల అందరినీ కూడా పిలిచి మాట్లాడి సర్వే చేస్తారు అధ్యక్ష. కానీ ఇక్కడ ఎక్కడ కూడా అలాంటి పాటించకుండా వారికి ఇష్టానుసారంగా అధికారులు అధికారులు వెళ్ళిపోయి అక్కడ అంటే వాళ్ళు కూడా ఒత్తిడికి గురై, ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, అధికారులు చెప్తా ఉన్నారు మేము ఒత్తిడిలో గురయ్యామని చెప్తున్నారు అధ్యక్ష. మీ ఊరిలో సమస్యలు ఉన్నాయో చెప్పండి నాకు. సర్వే పూర్తి చేయకుండా తగిన సమయాన్ని తీసుకోలేదు అధ్యక్ష. అయితే ఇక్కడ ముఖ్యంగా అధ్యక్ష ఏదన్నా సర్వే నోటీస్ ఇవ్వలే చెప్తున్నా, అదే చెప్పేది. ఇంకోటి అధ్యక్ష, ఏదైనా అప్పీల్ ఉంటే అరవై రోజులు సమయం ఇవ్వాలని చెప్పేసి గతంలో ఉన్నాయి అధ్యక్ష. కాకపోతే దాన్ని కుదించి, ఎందుకంటే వీళ్ళకి పబ్లిసిటీ మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల యొక్క శ్రేయస్సు మీద లేదు కాబట్టి దాన్ని తగ్గించి తొందరగా ఎలక్షన్ లోపల చేయాలి అని ఒక తపనతో అరవై రోజుల అప్పీల్ టైంని ముప్పై రోజులకి, మళ్ళీ ముప్పై రోజుల అప్పీల్ టైంని మళ్ళీ ఇరవై ఒక్క రోజులు చేసి వాళ్ళకి సమయం ఇవ్వకుండా వారి సమస్యలు పరిష్కరించాలని చిత్తశుద్ధి లేకుండా చేసినటువంటి మూలంగా ఈరోజు ఇన్ని గ్రీవెన్స్ వస్తున్నాయి అధ్యక్ష. అది కూడా చెప్తా, ఎన్ని గ్రీవెన్స్ వచ్చినాయో చెప్తా అధ్యక్ష. అధ్యక్ష దీంతో పాటు అధ్యక్ష ఇవన్నీ తెలుసుకుని మేము అధ్యక్ష మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా దీన్ని సరిచేయాలనే లక్ష్యంతో మేము దీని ముందుకెళ్ళాము అధ్యక్ష. దాదాపుగా ఆరు ఆరు వేల ఎనిమిది వందల అరవై గ్రామాల్లో అధ్యక్ష ఇప్పుడు దాకా ఏదైతే రీసర్వే అయ్యిందో దాంట్లో గ్రామ సభలు పెట్టాము అధ్యక్ష. దాదాపుగా రెండు రెండు లక్షల డెబ్బై వేల గ్రీవెన్స్ వచ్చినాయి అధ్యక్ష. అంటే three percent of total thirty seven thousand seven thirty three square kilometres where we have done the resurvey అధ్యక్ష, దాంట్లో వచ్చినాయి అధ్యక్ష. అవన్నీ కూడా అధ్యక్ష అంటే చెప్తున్నా, ఎందుకంటే వీళ్ళకి వీళ్ళ పబ్లిసిటీలో ఉన్నటువంటి శ్రద్ధ ఎక్కడన్నా కూడా పేద ప్రజలకి వారి హద్దులు కానీ వారి హక్కులు కానీ కల్పించాలని మీద శ్రద్ధ లేదు అధ్యక్ష. అధ్యక్ష దాంతోపాటు అధ్యక్ష ప్రజాధనం అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా డిజిటలైజ్ చేయాలి అని చెప్పేసి ఒక కార్యక్రమం చేసి ఆంధ్రప్రదేశ్ని ఒక మోడల్ దీని కింద పెట్టి ఫస్ట్ ఇక్కడికి ఇవ్వడం నిజంగా చాలా సంతోషం అధ్యక్ష. కాకపోతే ఇక్కడ పబ్లిసిటీ పిచ్చుతాం అధ్యక్ష. మనం నచ్చి మనం నచ్చితే రాని ఇప్పుడు సార్ తాత్కాలికమైనటువంటి పథకాలలో ఎవరి ఫోటోలు పెట్టుకోవచ్చు. అడిగారా ఫోటోలు అడిగారా?
తాత్కాలికమైన పథకాల అధ్యక్ష ఫోటోలు ఫోటోలు పెట్టుకోవచ్చు అధ్యక్ష. రాణి రుద్రమదేవి పెట్టుకోవచ్చు, భగత్ సింగ్ పెట్టుకోవచ్చు, మహనీయుడు మహాత్మా గాంధీ గారు ఇక్కడ ఫోటో పెట్టుకోవచ్చు అధ్యక్ష. వీళ్ళు ఏం చేశారని చెప్పేసి పాస్బుక్ల మీదను ఈ బౌండరీ రాళ్ల మీద వీళ్ళ ఫోటోలు అధ్యక్ష. దాదాపుగా ఇది ప్లాంట్ చేయడానికే నూట ఎనిమిది కోట్లు, ఈ రాళ్ళు ప్లాంట్ చేయడానికే నూట ఎనిమిది కోట్లు తీసుకుని దాదాపుగా తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదన్నా కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి అధ్యక్ష. తప్పకుండా దీన్ని మా ముఖ్యమంత్రి గారు కూడా చూస్తా ఉన్నారు, ఎందుకంటే పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా సైమల్టేనియస్గా ఏదైతే రీసర్వేలో వీళ్ళు చేసిన తప్పిదాలన్నీ కూడా మనం రెక్టిఫై చేయాలని చెప్పేసి చూస్తా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు దాకా డెబ్బై తొమ్మిది వేల గ్రీవెన్స్లు వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో బౌండరీ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ గ్రామ సభలు అధ్యక్ష ఆరు వేల ఆరు వందల ముప్పై ఒకటి పూర్తయిన అధ్యక్ష. ఇంకా రెండు వందల ఇరవై తొమ్మిది గ్రామ సభలు చేయాల్సి ఉంది అధ్యక్ష. ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత సమగ్రంగా చూసి ఏదైతే కార్డ్ టూలో మనకి వెబ్ల్యాండ్లో ఉన్నాయో అవి కాకుండా పాత విధానంలో కూడా పెట్టి రెండు ఇంటిగ్రేట్ చేసి రాబోయే రోజుల్లో చేసే విధంగా ఒక మంచి ప్రణాళికతో ముందుకు వస్తా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు కూడా మాది ప్రజాహితం కోరే, రైతు హితం కోరే ప్రభుత్వం అధ్యక్ష. ఎప్పుడు కూడా వాళ్ళలాగా పబ్లిసిటీ చేసి వాళ్ళ బొమ్మలు పెట్టుకోవాలని మాత్రం చూడడం అధ్యక్ష. Thank you.
Question number one three five four six, minister for agriculture. Please please agriculture మంత్రి గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం? లీజు ప్రాతిపదికపై దాదాపు పదహారు లక్షల మంది కౌలు రైతులు భూములు సాగు చేస్తున్నారు. వివరాలు అనుబంధంలో జతపరచడమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో పంతొమ్మిది తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాటికి మొత్తం తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మంది కౌలు రైతులకు పంట సాగుదారు హక్కుల కార్డులు జారీ చేయడం అయింది. సి ప్రశ్నకు సమాధానం పద్నాలుగు వందల నలభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది పంట రుణాలు మరి పంపిణీ చేయడం అయింది.
లక్ష్మణరావు.
అధ్యక్ష, ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయంలో సాగు చేసేది ప్రధానంగా కౌలు రైతులే అధ్యక్ష. ముఖ్యంగా డెల్టా ప్రాంతాల్లో అయితే ఎనభై శాతం, మెట్ట ప్రాంతాల్లో అయితే డెబ్బై శాతం కౌలు రైతులే ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, నా దృష్టిలో కౌలు రైతుల సమస్య కేవలం రైతు సమస్య కాదు అధ్యక్ష, అదొక సామాజిక సమస్య కూడా. కారణం ఏంటంటే కౌలు రైతులుగా ఉన్న వాళ్ళు తొంభై శాతం బీసీలు, ఎస్సీలు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారి దృష్టికి రెండు విషయాలు తెస్తున్నారు అధ్యక్ష. వారు పదహారు లక్షలని చెప్పారు రాష్ట్ర వ్యాప్తంగా. వాస్తవంగా మా కౌలు రైతు సంఘాల అంచనా ప్రకారం అయితే ఇరవై ఆరు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు అధ్యక్ష. అయినప్పటికీ మీ ద్వారా వారి దృష్టికి రెండు విషయాలు తెస్తున్నాను అధ్యక్ష. మొదటిది, కౌలు రైతులు రుణం పొందాలంటే భూ యజమాని సంతకం ఉండాలని రెండు వేల పంతొమ్మిది చట్టంలో చెప్పి పెట్టింది పెట్టారు అధ్యక్ష. వాస్తవంగా రెండు వేల పదకొండు చట్టం రద్దు చేసి రెండు వేల పంతొమ్మిది చట్టం చేశారు అధ్యక్ష. దానివల్ల రుణ అర్హత కార్డులు చాలామంది పొందలేని పరిస్థితి. నా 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 ప్రశ్న ఏంటంటే, ఒకటి ఆ నిబంధన తొలగిస్తారా? రెండోది చాలా ముఖ్యమైనది అధ్యక్ష, రుణ అర్హత కార్డులు ఇచ్చినప్పటికి కూడా అధ్యక్ష, కౌలు రైతు బ్యాంక్కి వెళ్ళేసరికి ఆ బ్యాంకులో ఆల్రెడీ భూ యజమాని పట్టాదారు పాస్బుక్ ఎవరి పేరుతో అయిందో ఆ భూ భూ యజమాని ఆ రుణం తీసేసుకుంటున్నాడు. కౌలు రైతు కార్డులు పొందిన వాళ్ళు ఎనభై శాతానికి రుణాలు రావట్లేదు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి నా సూచన అనండి, ప్రశ్న అనుకోనివ్వండి. దీనికి ఒక సూచన, సొల్యూషన్ ఏంటంటే, భూమి మీద భూ యజమానికి సంతకం ఇచ్చి రుణం ఇచ్చి పంట మీద కౌలు రైతుకి రుణం ఇచ్చేలాగా ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తుందా?
పంట రుణాలు.
ఆ మేరకు బ్యాంకర్లతో మాట్లాడే అవకాశం ఉందా? ఈ రెండు అంశాలు మంత్రి గారు క్లారిఫై చేయాలని కోరుతున్నాను.
ఓకే ఓకే ప్లీజ్ వెంకటేశ్వరరావు
అధ్యక్ష, ఇప్పుడు ఈ కౌలు రైతులకి సంబంధించి ఈ యొక్క వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క గుర్తింపు కార్డులు ఏదైతే ఉన్నాయో అది ఇవ్వడం కోసం నూతన చట్టాన్ని తీసుకొస్తున్నామని చెప్పి మా అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంతంలో కూడా వ్యవసాయ అధికారులు వచ్చి రాబోయే చట్టం ఇట్లా ఉంటుందని చెప్పారు సార్. సరే, ఆ రకంగా వస్తే ఆ నూతన చట్టం ప్రకారంగా కౌలు రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇచ్చేటట్లుగా చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఓకే, ఆ రకంగా ఆ మేరకు వాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, కౌలు రైతులు అన్నప్పుడు ఈ కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే వర్తించే విధంగా ఒక చట్టం చేశారు అధ్యక్ష. ఓసీ కౌలు రైతులు కూడా చాలామంది చేస్తున్నారు. వ్యవసాయం చేసే దగ్గర ఆ కౌలు రైతులకి కులం కేటగిరీ పెట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేయటం ఏం న్యాయం అని చెప్పి మేము డిఆర్సీ సమావేశంలో చాలా చోట్ల చెప్పాము. కానీ చట్టం అట్లా ఉందని చెప్పి చెప్పారు. అందువల్ల నూతన చట్టంలో ఈ సవరణ కూడా ఉండాలి. ఆ కౌలు రైతు ఎవరైనా ఆ కులాన్ని బట్టి కాకుండా కౌలు రైతుకి ఆ గుర్తింపు కార్డులు ఉండాలి. ప్రభుత్వ సహాయ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి వర్తించేటట్లుగా చూడాలి. అది ప్రశ్న.
ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష, రాష్ట్రంలో తొంభై శాతం మంది వ్యవసాయాన్ని కౌలు రైతులు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం అధ్యక్ష. వారి పట్ల మనందరం సానుకూలంగా ఉండాలి. వారికి న్యాయం చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది అధ్యక్ష. రెండు వేల పదకొండులో ఒక చట్టం తీసుకొచ్చారు అధ్యక్ష.
పదకొండులో ఆ చట్టం తీసుకొచ్చినప్పటికీ కూడా రెండు వేల పదహారు వరకు ఆ చట్టం అమలు చేయలేదు అధ్యక్ష. రెండు వేల పదహారులో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ చట్టం అమలు చేశాం. ఆ చట్టంలో స్పష్టంగా ఏముందంటే, ఎవరైతే కౌలు రైతులు ఈ కార్డుల గురించి అప్లై చేసుకుంటారో వ్యవసాయ శాఖ అధికారులు విఆర్ఓ గ్రామ సభలకు వెళ్ళి ఒకసారి చదివి ఇమీడియట్గా కార్డులు ఇచ్చే సిస్టమ్ ఆ చట్టంలో ఉండేది అధ్యక్ష. ఎప్పుడైతే ఆ సిస్టమ్ ఆ చట్టం తీసుకొచ్చామో ఫైవ్ ఇయర్స్లో నలభై ఒక్క లక్ష తొంభై ఐదు వేలు కార్డులు ఆ ఫైవ్ ఇయర్స్ స్పీడ్లో ఇచ్చాం అధ్యక్ష. ఇవ్వడమే కాదు, వాళ్ళకి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు పంట రుణాలు ఆ రోజు ఇచ్చాం అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు మళ్ళీ ఆ ఆలోచన వచ్చిందో తెలియదు, ఎవరు సలహా ఇచ్చారో తెలియదు, చట్టాన్ని మార్పు చేశారు. ఒకవేళ చట్టాన్ని మార్పు చేయొచ్చు, ప్రభుత్వానికి అధికారం ఉంది. కానీ ఒక చట్టాన్ని మార్పు చేసేటప్పుడు ఇంకా బెనిఫిట్స్ ఉండాలి ఆ చట్టంలో. కానీ ఆ చట్టంలో ఏం చేశారు, ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఓనరు సంతకం పెడితే తప్ప కౌలుదారులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. చాలామందికి భయం ఉంటుంది, నేనేదో సంతకం పెడితే ఈ భూమాలకి వెళ్ళిపోద్దేమో, నేనేదో సంతకం పెడితే నేను నష్టపోతానేమని చాలామంది భయపడి సంతకాలు పెట్టలేదు అధ్యక్ష. ఫైవ్ ఇయర్స్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇరవై ఐదు లక్షల మందికి కార్డులు ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు అదే చట్టాన్ని అమలు చేసి ముందుకు తీసుకెళ్తే ఈ రోజుకి మనం ఫుల్ఫిల్ అయ్యే వాళ్ళం. ఆ చట్టం తీసుకురావడం వల్ల నష్టపోయాం. ఈరోజు చట్టాన్ని మార్చకపోతే మనం కౌలు రైతులకి న్యాయం చేయలేం. అందుకే మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని మార్చి రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఒక ముసాయిదాన్ని తయారు చేశాం అధ్యక్ష. ఈ శాసనసభలో పెట్టేయచ్చు, కానీ మేమేమనుకున్నామంటే ఏదో ఆఫీసులు కూర్చొని రాయడం లేకపోతే మేము నిర్ణయం తీసుకోవడం కంటే ఎవరైతే దీనివల్ల లబ్ధి పొందుతారో, ఎవరైతే దీని మీద అనుమానాలు ఉన్నాయో, ఎవరైతే దీని గురించి గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి ముసాయిదా వాళ్ళ దృష్టిలో పెట్టి ఇది బాగుందంటే బాగుంది, ఇది ఒకవేళ యాడ్ చేయాలంటే యాడ్ చేయండి అని అందరి అభిప్రాయాలు తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. ఇప్పటికే ఐదు ప్రాంతాల్లో గుంటూరులో పెట్టాం, కర్నూలులో పెట్టాం, రాజమండ్రిలో పెట్టాం, విశాఖపట్నంలో పెట్టాం, అమలాపురంలో పెట్టాం. ఇంకా ఒక రెండు మూడు సమావేశాలు ఉన్నాయి. ఆ సమావేశాలు అయిన తర్వాత ఎవరైతే కౌలు రైతులు ఏదైనా యాడ్ చేయమంటే అది యాడ్ చేస్తాం. ఒకవేళ ఒరిజినల్ రైతులు మాకు ఈ అనుమానం ఉందంటే ఆ అనుమానాన్ని తయారు చేసి ఒక స్పష్టమైనటువంటి కౌలు చట్టాన్ని తీసుకొచ్చి, మా ఆలోచన ఏమిటంటే నూటికి నూరు శాతం కౌలు రైతులకి న్యాయం చేయాలి. అధ్యక్ష, మొన్నే ఒక ప్రశ్నలో సమాధానం చెప్పాను. ఫస్ట్ టైం అధ్యక్ష, దేశ చరిత్రలో ఫస్ట్ టైం గొప్పగా చెప్తున్నాను. మొన్న ఆగస్టులో వరదలు వచ్చాయి. చాలామంది రైతులు పంట చేతికొచ్చినటువంటి పంట పోగొట్టుకున్నారు. ఆ సందర్భంలో Chandrababu నాయుడు గారు ఇరవై రోజుల్లో సర్వే చేయించి మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేశాం. రైతులంటే ఒరిజినల్ రైతులు కాదు అధ్యక్ష, ఎనభై శాతం మంది ఏదైతే మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఉన్నాయో ఎనభై శాతం మంది కౌలు రైతుల అకౌంట్లో వేసాం అధ్యక్ష, ఫస్ట్ టైం. అంటే వీరి పట్ల మేము ఎంత సానుకూలంగా ఉన్నామో తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఇప్పుడు అయిపోయింది, రేపు ఫిబ్రవరిలో సెషన్ వస్తుంది, అప్పటికి ఈ కొత్త చట్టాన్ని తెచ్చి వీరికి న్యాయం చేస్తాం. అపోజిషన్లో ఉన్నప్పుడు అధ్యక్ష, మా మిత్రులు పవన్ కళ్యాణ్ గారు చాలా వరకు అడిగారు, ఎవరు ఇవ్వకపోతే పద్దెనిమిది వందల మంది కౌలు రైతులకి నష్టపరిహారం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కౌలు రైతుకి న్యాయం చేయాలి, మంచి చట్టాన్ని తీసుకురావాలి. ఇప్పుడు ఎవరైతే సభ్యులు అడిగారు, మీ సలహాలు ఇవ్వండి, మీకు ముసాయిదా ఇస్తాను, మీరు అందులో ఏమైనా యాడ్ చేయాలంటే చెప్పండి. ఇదేదో ప్రెస్టేజ్గా మేమే తయారు చేస్తున్నాం, మేము చెప్పినట్టుగా జరగాలని ఎక్కడా లేదు. ఎవరూ చేసినా ఇంకా మెరుగైన చట్టం రావాలి, కౌలు రైతులకు న్యాయం జరగాలని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇప్పుడే చెప్పారు, ముందెళ్ళి ఓనర్స్ లోన్ తీసుకుంటున్నారని చట్టంలో పెట్టాం. ఫస్ట్ కౌలు రైతులకి ఇవ్వాలి, తర్వాత ఓనర్స్కి ఇవ్వాలని రేపు తీసుకొస్తున్నటువంటి చట్టంలో కూడా పొందుపరిచాం. ఎప్పటికప్పుడు మేము బ్యాంకర్స్తో కూడా మాట్లాడుతున్నాం.
అంటే క్రాప్ క్రా క్రాప్ లోన్ ఇస్తారా?
ఈ సంవత్సరం అధ్యక్ష క్రాప్ లోన్ క్రాప్ లోన్ ఈ సంవత్సరం నాలుగు వేల కోట్లు కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాం అధ్యక్ష.
కౌలు రైతుకి ఇస్తే ఆ భూమి యజమాని కూడా లోన్ ఇస్తారు.
ఇస్తారు, యజమాని లోన్ వేరే, కౌలు రైతుల లోన్ వేరే. నాలుగు వేల కోట్లు లక్ష్యంగా పెట్టుకుంటే ఇప్పటి వరకు పద్నాలుగు వందల నలభై మూడు కోట్లు ఆల్రెడీ రుణాలు ఇచ్చాము అధ్యక్ష. రేపు మార్చిలోగా మిగతాది కూడా ఫుల్ఫిల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు చట్టం తెస్తున్నాం, దానికి అందరూ సహకరించాలి. ఈలోగా మీరు నెట్లో పెట్టాం ముసాయిదా, మీరు చూడండి. ఏమైనా సలహాలుంటే మాకు ఇస్తే అవి కూడా మంచివైతే అందులో పొందుపరిచి అందరి బాధ్యత కౌలు రైతులు ప్రతిరోజు మాట్లాడుతున్నారు, ప్రతిరోజు బాధపడుతున్నారు. ఎక్కడో ఒక దగ్గర దీనికి పులి స్టాప్ ఉండాలి. ఆ పులి స్టాప్ పెట్టడానికి, వారికి న్యాయం చేయడానికి మనసా వాచ కర్మన ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
Question number one three six four nine.
ఒకటి అధ్యక్ష, లాస్ట్ అది కూడా మర్చిపోయారు.
అధ్యక్ష, రైతుకి ఎక్కడైనా కులాలు ఉంటాయి అధ్యక్ష? ఈ దేశంలో రైతుకి ఎక్కడైనా కులాలు ఉన్నాయా? ఆ రోజు అసలు అధికారులు చెప్పలేదా? అధికారులు చెప్తే వీళ్ళు వినలేదా? గత చట్టంలో ఓసీ రైతులకి ఏమీ అందకూడదని చెప్పి చట్టంలో పొందుపరిచారు. కనీసం నాలెడ్జ్ ఉండాలి, చెప్పిన మాట వినాలి, తెలుసుకోవాలి. రైతుకి ఎక్కడైనా కులం ఉందా? ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కౌలుదారుల చట్టంలో ఓసీ రైతులకి ఏమీ ఇవ్వకూడదని పెట్టారు అధ్యక్ష. అది కూడా తొలగించేస్తున్నాం, అది కూడా తీసేసాం. రైతు కులం లేదు, రైతు అంటే రైతు, ప్రతి రైతుకి అందడానికి రేపు తీసుకొస్తున్నటువంటి చట్టంలో స్పష్టంగా మేము పెడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay. Question number one three six four nine, minister for tourism.
అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం?
Tourism మీద
విశాఖపట్నం పర్యాటక రంగానికి సంబంధించి ఒక సుందరమైనటువంటి నగరం. ఆ ప్రాంతంలో భీమిలి దగ్గర ఉన్నటువంటి అన్నవరం అనేటువంటి గ్రామంలో ఒబరాయ్ వారికి, అదేవిధంగా మేఫైర్, ఈ రెండు కూడా దేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఉన్నటువంటివి. వారికి కొంత ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. సెవెన్ స్టార్ హోటల్స్ నిర్మించడానికి, రిసార్ట్స్, గోల్ఫ్, మైస్ సెంటర్స్ నిర్మించడానికి వారికి అందించడం జరిగింది. అదేవిధంగా వారు అడిగిన మరో ప్రశ్న ఈ విమానయాన పర్యాటక విశ్వవిద్యాలయం గురించి అడిగారు. అది టూరిజం పరిధిలోకి రాదు, అందువల్ల టూరిజం డిపార్ట్మెంట్ దీన్ని ఏ రకంగానూ కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. బి ప్రశ్నకి సమాధానం, మొత్తం ఈ రెండు హోటల్స్ రావటం వల్ల రమారమి పన్నెండు వందల యాభై మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం వస్తుంది. ఇవి ఎస్టాబ్లిష్ అయిన వెంటనే మేఫైర్ నుంచి ఏడు వందల యాభై మందికి, ఒబరాయి నుంచి ఐదు వందల మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది. అదేవిధంగా వీటి ద్వారా ఆదాయం ఏ రకంగా జనరేట్ అవుతుందంటే ల్యాండ్ వాల్యూ మీద one percent per annum plus five percent enhancement every three years అనేటువంటిది ఏపీ టూరిజం పాలసీ ప్రజెంట్ ఉన్నటువంటి దాని ప్రకారం దాన్ని అమలు చేస్తాం. మూడోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో రమారమి తొమ్మిది బీచ్ల్ని ప్రత్యేకంగా డెవలప్ చేయాలని. ఇప్పటికే మనకి ఋషికొండ దగ్గర ఉన్నటువంటి బీచ్ మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్గా గుర్తింపబడింది. దేశం మొత్తం మీద ఎనిమిది బీచ్లు ఆ రకమైనటువంటి గుర్తింపు పొందితే మన విశాఖపట్నం మన గర్వకారణం, అది ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ బీచ్గా గుర్తింపు పొందింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇంకా వేరే ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి అద్భుతమైనటువంటి బీచ్లు ఉన్నాయి కనుక మరో ఎనిమిది బీచ్ల్ని ఆ రకంగా గుర్తించడానికి కూడా మేము ప్రతిపాదనలు తయారు చేసి పంపించడం జరుగుతుంది. అవి కూడా వస్తే మొత్తంగా పర్యాటక రంగం తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుందనే ఆశయంతో ఉన్నాం.
Ramgopal Reddy.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది అధ్యక్ష. ప్రపంచంలో మనం అనేక దేశాలను పరిశీలించినప్పుడు కేవలం టూరిజం ఆదాయంపైనే ఆ దేశాలు మనుగడ సాగించడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా మన దేశంలో కూడా గోవా కేవలం పర్యాటకులతోనే ఆ రాష్ట్రం ఎక్కువ ఆదాయము సముపార్జన జరుగుతుంది అధ్యక్ష. మనకి ఇంత బ్రహ్మాండమైన తీర ప్రాంతం ఉంది, ఇంత బ్రహ్మాండమైన సుందర ప్రదేశాలు ఉన్నాయి. కానీ ఈ మన రాష్ట్రం నుంచే అత్యధికంగా ఇతర దేశాలకు కానీ లేకుంటే ఇతర రాష్ట్రాలకు పర్యాటకులుగా వెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా అధ్యక్ష, తీర ప్రాంతాలను అభివృద్ధి చేయండి. అంతేకాకుండా ప్రైవేటు వాళ్ళకు కూడా అప్పచెప్పేసి కొంత బీచ్లను డెవలప్ చేయాల్సిన ఉంది అధ్యక్ష. అంతేకాకుండా కొన్ని ప్రాంత కొన్ని బీచ్లలో హరిత వాళ్ళు లేకపోతే పున్నమి వాళ్ళు కొన్ని గెస్ట్ హౌస్లు కూడా కట్టడం జరిగింది అధ్యక్ష. వాటికి సరైన ఆలనా పాలన లేకపోవడంతో అవి కూడా శిథిలావస్థ పోతున్న అధ్యక్ష. ప్రభుత్వం వాటిని మెయింటైన్ చేయలేనప్పుడు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు లేకపోతే ఇతర సంస్థలు.